హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు 13 గ్రాముల బంగారం మనం 11 నెలల్లో గనక కొనుక్కోవాలంటే ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అన్నది చూద్దామండి. 11 నెలలు అంటే 330 రోజులు మనం ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అన్నది చూద్దామండి. ఈ 11 నెలలు కూడా మనం సుమారు గ్రాము 6,500 రూపాయల చొప్పున వేసుకుంటే మొత్తం మనం ఈ 11 నెలల్లో 84,500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక నెలలో ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అన్నది చూద్దామండి. ఒక నెలలో మొదటి 5 రోజులు, తర్వాత ఆఖరి 5 రోజులు 20 రూపాయల చొప్పున మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే నెలలో మొదటి 5 రోజులు, ఆఖరి 5 రోజులు మన చేతిలో డబ్బులు లేకపోయినా మనం పొదుపు చేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది కాబట్టి. తర్వాత 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఈ 5 రోజులు కూడా 500 చొప్పున మనం పొదుపు చేసుకోవాలండి. తర్వాత 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ 5 రోజులు కూడా 400 రూపాయల చొప్పున మనం పొదుపు చేసుకోవాలండి. తర్వాత ఒక 10 రోజులు 16వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఈ 10 రోజులు కూడా మనం 300 రూపాయల చొప్పున ప్రతిరోజు ఈ 10 రోజులు 300 రూపాయల చొప్పున అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక 10 రోజులైతే మనం 20 రూపాయలు పొదుపు చేసుకున్నామండి. ఒక 5 రోజులు 500 రూపాయలు పొదుపు చేసుకున్నాం. ఇంకొక 5 రోజులు 400 రూపాయలు పొదుపు చేసుకున్నాం. ఇంకొక 10 రోజులు అయితే 300 రూపాయలు చొప్పున పొదుపు చేసుకున్నామండి. ఇలాగ మనం పొదుపు చేసుకున్నంతా కలిపితే ఎంత అవుతుందంటే నెలకైతే 7,700 రూపాయలు అయితే మనం ఆ విధంగా పొదుపు చేసుకుంటే అవుతుందండి. మనం గ్రాము సుమారు 6,500 రూపాయలు అనుకొని పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి ఈ మనం 13 గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం పొదుపు చేసుకుంటున్నాము. అంటే 13 గ్రాములు బంగారం 6,500 చొప్పున వేసుకుంటే మనకి 84,500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనమైతే ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక నెలకి 7,700 రూపాయల చొప్పున అయితే మనం పొదుపు చేసుకుంటాము. అయితే మొత్తం 11 నెలలు కనుక మనం పొదుపు చేసుకుంటే ఈ విధంగా మొత్తం 84,700 రూపాయలు అయితే మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే నెలంతా ఇలా అవుతుందండి. 13 గ్రాముల బంగారం అంటే కాసున్నరకి ఒక గ్రామ్ అయితే ఎక్కువ. మనము 13 గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం ఈ విధంగా పొదుపు అయితే చేసుకుందామండి. ఒకవేళ అటు ఇటు అయినా సరే, ఒక నెల లేట్ అయినా సరే కొనుక్కోగలుగుతాం కదా. ఇదండి 13 గ్రాములు బంగారం 11 నెలల్లో కొనుక్కోవాలి అనుకుంటే ఇది నా సేవింగ్స్ ఐడియా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.